నందిని అయితే వాళ్ళ అన్నయ్య మురారికి ఇలా అడుగుతూ ఉంటుంది. ఏంటి అన్నయ్య, ఆ కాంపిటీషన్ ఏదో అన్నావు కదా, మురారి ఆదర్శ్ ముకుందలు వెళ్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు ఆ కాంపిటీషన్ క్యాన్సిల్ అయిందని చెప్పి మురారి అంటూ ఉంటాడు. ఆ మాటలకు ముకుంద అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కానీ ఇంతలోనే కృష్ణ అయితే ఇలా అంటూ ఉంటుంది, ఏంటి ఆ కాంపిటీషన్ క్యాన్సిల్ అయితే మనకేమి, మనమే ఫిబ్రవరి 14న వ్యాలంటైన్స్ డే రోజున ఆ కాంపిటీషన్ని మన ఇంట్లోనే పెట్టుకుందాం. మన ఇంట్లో చాలా జంటలు ఉన్నాయి కదా, ఆ జంటల్లో ఏది బెస్ట్ కపుల్లో మనమే డిసైడ్ చేద్దామని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న ఆదర్శ్ ఇంట్లో వాళ్ళంతా కూడా ఒక్కసారిగా విని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అవును మనమే పెట్టుకుందామని చెప్పి మురారి కూడా అంటూ ఉంటాడు. ఆ మాటలకు ముకుంద అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి అక్కడ తప్పినా ఇక్కడ తప్పలేదు, ఈ కృష్ణ ఉందే అన్నీ ఇలానే చేస్తుందని చెప్పి ముకుంద అయితే చాలా కోపంతో రగిలిపోతుంది కృష్ణ మీద. కృష్ణ అలా అనేసరికి ఇంట్లో వాళ్ళంతా ఓకే ఇది ఏదో బాగుంది అని చెప్పి ఇంట్లో వాళ్ళంతా కూడా ఒప్పుకుంటూ ఉంటారు. ఇక మురారి కృష్ణ వాళ్ళిద్దరూ అయితే ఆ కాంపిటీషన్కి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఇదంతా చూస్తున్న ముకుంద అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. If you like this video please like, share and subscribe.